మేడ్చల్ రైల్వే స్టేషన్ ఆర్యూబీ పనులను రైల్వే ఉన్నతాధికారులతో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ పరిశీలించారు. అనంతరం రైల్వే ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి మీడియాతో ఈటెల రాజేందర్ మాట్లాడారు. నరేంద్ర మోదీ హయాంలో తెలంగాణ రాష్ట్రం 2000 కోట్లకు రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు చేపట్టారని చెప్పారు. మేడ్చల్ రైల్వే స్టేషన్లో 32 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అన్నారు. గౌడవెల్లి, గుండ్లపోచంపల్లి, అల్వాల్, బొల్లారం, అమ్మగూడ రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేస్తామన్నారు. మెట్రో రైలు మాదిరిగానే ఎంఎంటీఎస్ రైలు కూడా దగ్గరలో స్టేషన్ ఏర్పాటు చేయమని ప్రజలు కోరుతున్నారని చెప్పారు. ప్రజలు కోరుతున్న ప్రతి సమస్య ఢిల్లీకి తీసుకుపోయి వీలంతా త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మరో 20 సంవత్సరాలు ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకుని అండర్ పాస్ పనులు అభివృద్ధి చేశామని తెలిపారు.
బొల్లారం, సికింద్రాబాద్, మేడ్చల్ లాంటి స్టేషన్లు ఇప్పుడు బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ కొనసాగుతూ వచ్చింది. ఎప్పుడు కూడా 5 కోట్లు, 10 కోట్లు రిపేర్ల కోసం ఇచ్చి తూర్పాలి పనులు జరిగినాయి తప్ప పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇవాళ మొత్తం ప్రపంచం వేగంగా ముందుకు పోతూ ఉంటే మనం ఇంకా ప్రాచీన పద్ధతిలో ఉండడం మంచిది కాదని నరేంద్ర మోడీ గారు దాదాపు 2000 కోట్ల రూపాయలు Nampally railway station, Kacheguda railway station, Secunderabad railway station, అదేవిధంగా మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఇలా అత్యాధునికమైన ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతిలో రైల్వే స్టేషన్ నిర్మాణం కొనసాగుతాం. ఇవాళ ఈ మేడ్చల్లో కూడా 32 కోట్ల రూపాయలతో అధునాతనమైనటువంటి రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతూ ఉంది. గౌడల్లి, గుండ్లపోచంపల్లి, బొల్లారం, అల్వాల్, ఇవాళ అమ్మగూడ ఇలాంటి ఈ ప్రాంతాలలో కూడా ఇలా రైల్వే స్టేషన్లు మోడర్నైజేషన్ కావచ్చు. అదేవిధంగా ఎంఎంటీఎస్ రైళ్లు వచ్చిన తర్వాత అక్కడక్కడ ప్రజలు మాకు రైల్వే స్టేషన్లు కావాలి, మేము 4-4 కిలోమీటర్లు, 5-5 కిలోమీటర్లు పోయేటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి సిటీలలో, పెద్ద పెద్ద నగరాలలో ఇవాళ మెట్రో రైళ్లకు హాఫ్ కిలోమీటర్కి, కిలోమీటర్కి ఎట్లయితే ఫెసిలిటీ ఇచ్చిందో ఎంఎంటీస్ కూడా అట్లాంటి ఫెసిలిటీ ఇవ్వాలనేటువంటి సంకల్పంలో భాగంగా ఇవాళ నేను రైల్వే మంత్రి గారిని కలిసినాం. రైల్వే మంత్రి గారిని కలిసినప్పుడు సికింద్రాబాద్ హెడ్ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులని మీకు జత చేస్తాను, మీరు మొత్తం మీ ప్రాంతం అంతా కూడా కళ్ళి తిరగండి, ఎక్కడ కొత్త స్టేషన్లు కావాలి, ఎక్కడ కొత్త రైళ్ళు కావాలి, ఎక్కడ అండర్ పాస్లు కావాలి, ఎక్కడ ఓవర్ పాస్లు కావాలి, ఎక్కడ స్టేషన్లు మోడర్నైజ్ చేయాలి, ఇలాంటి అనేక విషయాల మీద వారితో చర్చించినప్పుడు వారు మాకు స్థానికంగా ఉన్నటువంటి అధికారులను అప్పచెప్పారు. ఈరోజు మేము ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని రైల్వే స్టేషన్లు, ఈ పార్లమెంటు పరిధిలో ప్రజలు అనేక సంవత్సరాలుగా ఏ కష్టాలు అయితే పడుతున్నారో, ఏ దరఖాస్తు ఇస్తున్నారో అవన్నీ కూడా అడ్రస్ చేసే ప్రయత్నం చేస్తాం.
ఈ తదుపరి డీజీఎం గారితో మీటింగ్ ఏర్పాటు చేస్తాం. ఈ ప్రపోజల్ అన్ని కూడా ఢిల్లీ తీసుకుపోయి అతి త్వరలోనే ఇవి పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వంతో సంపూర్ణంగా కోఆర్డినేట్ చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఏ హర్డిల్స్ అయితే ఉన్నాయో హర్డిల్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు ఇరు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ అధికారులతో సంప్రదింపులు జరుపుకుంటూ ఇవి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయబోతా ఉన్నాం. తప్పకుండా గతం ఇవాళ అనేక సంవత్సరాలు బొల్లారం గేటు ఉన్నది, 2-2 గంటలు బంద్ అయిపోతుంది. వినాయక నగర్ గేట్ ఉన్నది, 2-2 గంటలు బంద్ అయిపోతుంది. అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అమ్మగుడి దగ్గర ఒక రైల్వే గేటు బంద్ చేసుకుని అండర్ పాస్ చేసారు, అక్కడ విపరీతంగా ట్రాఫిక్ ఉన్నది, ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా చిన్న చిన్న అండర్ పాస్ ఉన్నాయి, వాటిని పెద్దగా చేయాల్సిన అక్కర ఉన్నది, వాటిని డబుల్ లైన్ చేయాల్సిన అక్కర ఉన్నది. ఇలాంటి అనేక ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఇంకొక 20-30 సంవత్సరాల కాలం పాటు ఇలా ట్రాఫిక్ పెరిగినప్పటికీ జనాభా పెరిగినప్పటికీ కూడా ఏ పద్ధతిలో రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఫెసిలిటీస్ ఉండాలో అవన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తాం. మాకు మల్కాజిగిరి పార్లమెంట్లోనే ఇవాళ మాకు రైలు నిలయం ఉంటుంది, మల్కాజిగిరి పార్లమెంట్లోనే రైల్వే ఆస్తులు ఉంటాయి, వర్క్షాపులు ఉంటాయి. ఇవాళ ఒక ఈ పార్లమెంట్ పరిధిలో అనేక రైల్వే లైన్లు ఉన్నాయి, అనేక రైల్వే లైన్లు ఉన్నాయి. అన్నిటికంటే మిక్కిలి ఇవాళ టెర్మినల్, ఏ ఢిల్లీ హైదరాబాద్ టెర్మినల్ ఉందో అది చెర్లపల్లిలో కట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నిటి మీద కూలంకుషంగా ఏ ఒక్క అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా ఇవన్నీ కూడా చేస్తాం. Thank you.
ఇది కాలేజ్ దిక్కు రోడ్డు, బర్మాజీ రోడ్. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చిన బర్మాజిగూడెం.
సాయి ముందుకు రా ఆంజనేయులు.
చాలా చనిపోయారు మా మన మోరీ
కటింగ్.
అది మున్సిపల్ నుంచి చేసినాం. మున్సిపల్ నుంచి చేసినాం. మున్సిపాలిటీ నుంచి చేసినాం. మనం మున్సిపాలిటీ నుంచి చేసినాం. మున్సిపల్.